Audio Jungle. Audio Jungle.
गरीबों को, यतीमों को क्या है देने वास्ते। मेरे मोहतरम बुजुर्गों, दोस्तों, क्या है, दो भाई के बच्चे थे, एक सहाबी उठे, उन्हें एक जहालत के हालत में मैं क्या है ग्यारह औरत बच्चा को दफन कर डाली बोले।
चाहता हूँ कि आपके वालिद ने, आपकी वालिदा ने आपके लिए सुबह से कितनी मेहनत कर भी न करो। ये आपके आपको आगे बढ़ाने के लिए दिन रात पढ़ लिख कर एक बड़ी जॉब वाले बच्चे जब स्कूल और कॉलेज में जाते हैं, I love you बोलता गुना ज्यादा मोहब्बत तेरा रब तुझसे।
మనం ఎంతో పూజ చేస్తే తప్ప మన పిల్లలు పెద్దవాళ్ళని ఏ డిగ్రీలో ఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ చదవాలంటే చాలా డబ్బులు కావాల్సి వస్తాయి. కాబట్టి మీరు ఇక ముందైనా దయచేసి విద్యార్థులు తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సంస్థ ఎందుకు ఇస్తుంది, ఈ సంస్థ యొక్క ఆర్థిక సహాయాన్ని మన పిల్లలు తీసుకోవాలా, తీసుకోవాలంటే సమయం.
మీరు ఏ రంగంలో అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ రంగం గురించి పూర్తి అవగాహన, అంటే మీ ప్యాషన్ ఏదైతే ఉందో, లాయర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, సైంటిస్ట్ కావచ్చు, ఏమైనా కావచ్చు, దాని గురించి పూర్తి అవగాహన ఉండడం చాలా అవసరం. అదేవిధంగా దాని గురించి గైడెన్స్, మెంటర్షిప్, ఆ రంగంలో ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వారితో మీరు సంబంధాలు ఏర్పరచుకోండి, ఆ రంగం గురించి తెలుసుకోండి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఆ రంగంలో ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఎట్లా ఉన్నాయి వీటిని తెలుసుకోవడం, దానికోసం కృషి చేయడం. కృషి కూడా మనం ఏంటంటే మధ్యలో మనం కృషి చేసినప్పుడు మనం సక్సెస్ ఒక్కసారి కాకపోవచ్చు, కానీ మనం మరలా మరలా ప్రయత్నం చేసేటటువంటి ఒక అలవాటు చేసుకుంటే మీరు అనుకున్న రంగంలో మీరు చక్కగా విజయం సాధించేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే విద్య
ఖర్చు పెట్టి, అలాగే అంజుమన్ షాదీఖానాకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏసీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంగళగిరిలో ఎప్పుడు లేని విధంగా ఎవరైనా ముస్లింలో చనిపోతే వాళ్ళ ఖననం ఖర్చు పూర్తిగా అంజుమన్ సంస్థ చేసే విధంగా కూడా మేము అంజుమన్ సంస్థలో ట్రస్ట్ బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా అన్ని అభివృద్ధి చేసాం, సమయం లేదు, చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ సభాముఖంగా మా పెద్దల సమక్షంలో మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. అంజుమన్ సంస్థ ట్రస్ట్ బోర్డు తరపు నుంచి ఈ స్కాలర్షిప్ పంపిణీ వచ్చే సంవత్సరం వరకే ఇవ్వగలుగుతాం. నెక్స్ట్ సంవత్సరం తర్వాత మేము ఆపేస్తాం. ఎందుకంటే అభివృద్ధి అనేది కావాలి. ఈ డబ్బులు మీకు ఎటు పనికి రాకుండా పోతున్నాయని అది నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఒక ఒక సిస్టమ్గా చేయాల్సింది కాబట్టి మేము కూడా ఆ సిస్టమ్ని పరిపాలిస్తూ వస్తున్నాం. కాబట్టి ఆ పరిపాలన మేము ఆపదలుచుకున్నాం. రెండు వేల ఇరవై ఆరు కల్లా అంజుమన్ సంస్థ ద్వారా ఒక high standard Urdu cum English medium school ఏర్పాటు చేసి అంజుమన్ సంస్థ నుంచి ఉచిత విద్యని, అంజుమన్ సంస్థ నుంచి ఉచిత విద్యని మీకు ఏర్పాటు చేస్తాము. ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం. మేము అంజుమన్ సంస్థ బోర్డు తరపు నుంచి, ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ బోర్డు తరపు నుంచి అంజుమన్ సంస్థ రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో ఉచిత స్కూల్ని ఏర్పాటు చేసి high standard Urdu cum English medium స్కూల్ని ఏర్పాటు చేస్తాం. ఆ స్కూల్లో నా మనవళ్ళు, నా మనవరాలు కూడా చదవాలా, అలాగే సామాన్యులు రిక్షా తొక్కే వాళ్ళ పిల్లలు కూడా చదివే పరిస్థితికి తీసుకుని వచ్చి హై స్టాండర్డ్ స్కూల్ తీసుకుని వస్తాం. మీ అందరికీ నేను మాటిస్తున్నాం. శుక్రియా.
బాగా వెనుకబడిన వర్గాల్లో సహాయం చేయడం, అంజుమన్ ఖైదులతో సహాయం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా చేపట్టాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
శీలుడు అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క ఖిద్మత్లో సలాం తెలుపుకుంటూ ఇస్లామియా పద్ధతిలో అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరమణులారా,
షేక్ మహమ్మద్ రిహానా ఆలిం కోర్స్ విద్యార్థి. సర్టిఫికేట్ గారు కింద నుంచి ఇవ్వడం జరిగింది. First year Sheikh Sameera tenth class, Sheikh Mahmood ninth class.
మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు అంజుమన్ హిదా హిమాయతుల్ ఇస్లాం ఏదైతే ఒక చాలా పాత పురాతనమైనటువంటి అంజుమన్ సంస్థ ఉందో, వక్ఫ్ బోర్డుతో సంబంధం లే ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇండివిజువల్గా ఇంతమందికి దాదాపు ఆరు వందల మందికి ఉపకార వేతనాలు అందించడం, మరి అదేవిధంగా ఈ రోజున ఈ అంజుమన్ హిమాయతుల్ ఇస్లాంకి సంబంధించినటువంటి ఒక పెద్ద న్యూస్ అదేంటంటే, ఏదైతే విద్య ఉందో ఆ విద్యకి అహర్నిశలు పాటుపడుతూ ఈరోజు ఒక పెద్ద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ని వీళ్ళు ఇక్కడ ఓపెన్ చేయదలుచుకున్నారు రెండు వేల ఇరవై ఆరు కల్లా అని చెప్పేసి. వీరికి ఇది ఇక్కడ ఉన్నటువంటి అదృష్టం ఏమిటంటే, ఒకవైపు వీళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అయితే, రెండో వైపు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు అదేవిధంగా మన గౌరవ మంత్రివర్యులు, యువ నాయకులు నారా లోకేష్ గారు గతంలో చాలా స్పష్టంగా ఆయన చెప్పున్నారు, మేము ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి. ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ఇంత పెద్ద కార్యక్రమం వీళ్ళు నడిపిస్తూ రేపు ఏదైతే రెండు వేల ఇరవై ఆరులో ఏదైతే స్కూల్ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నారో ఆ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి అన్ని విధాలుగా కూడాను రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఉంటుందని చెప్పేసి, ముందుకు ఉండి వారే తా మొ- మొత్తం అయ్యి ఈ అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం చేసుకున్నటువంటి ఏదైతే తీర్మానం ఉందో ఈ తీర్మానానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి మాకు పూర్తి నమ్మకం ఉంది. మరొకసారి అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం మరియు అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరికీ కూడాను, పాత నాయకులు అందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
ఈ అక్టోబర్ రెండవ తేదీన అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం తరపు నుంచి పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈద్గా షాదీ ఖానాలో ఆరు వందల మంది విద్య- పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ చేయడం జరిగింది అంజుమన్ సంస్థ ద్వారా. అలాగే ఈ- ఈ ఇస్లామిక్ ఫ్రంట్ బోర్డు ఘనత గురించి ఇందాక మేము చాలా సార్లు చెప్పున్నాము. అలాగే రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో అంజుమన్ హిమాయత్ ఇస్లాం సంస్థ తరపు నుంచి ఒక high standard Urdu cum English medium స్కూల్ని ఏర్పాటు చేసి అంజుమన్ సంస్థ ద్వారా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అంజుమన్ సంస్థ తీర్మానం చేయడం అని చెప్- తీర్మానం చేయించడం జరిగింది. మీ అందరి సమక్షంలో ఈరోజు చెప్పడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you.